హాయ్ అండి, అంతా బాగున్నారా అండి? రథసప్తమి శుభాకాంక్షలండి అందరికీను. ఇలా రథసప్తమిని చాలా సింపుల్గా చేసుకోండి. నా వీడియో వీక్షించండి. చిక్కుడాకులు దొరకకపోతే జిల్లేడాకులు కూడాను మన ఇళ్ళ ముందరే అంతా ఉంటాయి కాబట్టి ఒక్కొక్కరికి సభ్యులకి, కుటుంబ సభ్యులకి ఒక్కొక్కరికి 9 ఆకులు, ఆ భుజం మీద ఒకటి, ఈ భుజం మీద ఒకటి, తల మీద ఒకటి, 3 సార్లు అలా స్నానం చేయాలి. తర్వాత మనం పొంగలి పెట్టుకోవడం మనకి అలవాటే కదా. ఈలోపు మనం దొడ్లో సూర్యుడికి ఎదురుగా తూర్పు దిక్కుగా అలా పసుపుతో అలికి ముగ్గు వేసి కుంకుమ పువ్వులతో అలంకరించాలి. ఒకరోజు అయితే నెల రోజులు పెట్టిన ఆవు పేడతో గొబ్బిళ్ళలను గోడకు కొట్టి పిడకలుగా చేసి ఈ రోజును దాలి పేర్చి పొంగళ్ళు పెట్టుకుంటారు. మనకి ఇప్పుడు ఆ అవకాశం లేదు కనుక గ్యాస్ పొయ్యి మీదే పెట్టుకున్నాము. ఆ పొంగలి తెచ్చి సూర్యుడికి ఎదురుగా మనం తయారు చేసిన ముగ్గులో ఉంచి మనం సూర్య నమస్కారం చేసుకుని అలా హారతిచ్చుకుని సూర్యుడికి కూడాను చూపించి మనం కూడా కళ్ళకద్దుకుని ఇలా చేయడం వల్ల ఈరోజు రథసప్తమి ప్రారంభమవుతుంది కాబట్టి సూర్యుడికి మనం ప్రత్యక్ష దైవమైన సూర్యనారాయణుని మనం కొలుచుకోవాలి. ఆ నైవేద్యాన్ని మీ ఇంటిల్లిపాది ప్రసాదాన్ని, దోశల్ని టిఫిన్ కింద తిన్నారంటే రథసప్తమి కంప్లీట్ అయిపోయినట్టే. ఇలా సింపుల్గా చేసుకుని సూర్యనారాయణని తలుచుకోండి ఈరోజు.